అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ నెల 18వ తారీఖు నుంచే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే వేయబోతున్నట్లు ఫైనల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులను ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ఇటీవల మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అంటే తొలి విడత ఇచ్చినప్పుడు కూడా ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసిలో యొక్క డబ్బులను విడుదల చేస్తే, ఇక్కడ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే రోజున మనకు పిఎం కిసాన్ డబ్బులు విడుదలైన వెంటనే కూడా అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఈ నెల 18వ తారీఖునే మనకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత, అంటే అన్నదాత సుఖీభవ రెండవ విడత మరొకసారి 5,000 రూపాయలు ఇస్తారు. పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు ఇస్తారు. మొత్తం కలుపుకుంటే మరొకసారి రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు రావాలంటే మనకు రైతులు ముందుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, దాంతోపాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, పిఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఎందుకంటే మనకు రైతులకు వచ్చేదే తక్కువ పథకాలు, అందులోనూ కూడా డబ్బులు పడకుండా పోతాయి సాంకేతిక కారణాల వల్ల. మనకు తొలి విడత డబ్బులు వేసినప్పుడు కూడా చాలామందికి చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదు. ఇవన్నీ కూడా మనం గమనించాం. మరి ఇదే విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలనే విషయాన్ని మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన కొత్త ఛానల్ లింక్ ఉంది, DERANGULA MAHESH vlogs. ఈ వ్లాగ్స్ అంటే నేను డైలీ ఏం చేస్తాను ఏంటి అనేది వీడియోస్ రూపంలో మీకు అందిస్తుంటాను, వ్లాగ్ రూపంలో. మరి డిస్క్రిప్షన్లో మన కొత్త ఛానల్ లింక్ ఉంది. నేను ఒక హ్యాండిక్యాప్డ్గా అడుగుతున్నాను, వికలాంగుడిగా సపోర్ట్ చేయండి, ఎంటర్టైన్ చేస్తాను, సపోర్ట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక రెండు కలుపుకుంటే 20,000 రూపాయలు అనమాట. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయి. మరి ఈ 3 విడతల్లో భాగంగా తొలి విడత డబ్బులను ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో ఆయన పిఎం కిసాన్ 20 విడత డబ్బులను విడుదల చేస్తే, ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేశారు. ఇట్లా రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అనేది విడుదలైపోవడం జరిగింది. ఈ విధంగా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇట్లా తొలి విడత డబ్బులు ఆల్రెడీ 7,000 రూపాయలు వచ్చేసాయి. ఇక రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం ఈ నెల 18 నుంచి డబ్బులు వేస్తామని చెప్పి చెప్తూ ఉంది. మరి ఈ నెల 18న పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు విడుదల చేస్తారు. వెంటనే సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ రెండో విడతనైతే విడుదల చేస్తారు. మరి డబ్బులు పొందాలి అంటే ముందుగా మీరు ఆల్రెడీ తొలి విడత పొందిన వారికి కూడా లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు లిస్టులు అప్డేట్ అవుతూ ఉంటాయి. మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మనకి ఇక్కడ ప్రభుత్వం ఎప్పటికప్పుడు తనిఖీ చేసి ఈ లిస్టులు అనేటివి అప్డేట్ చేస్తూ ఉంటుంది. మరి మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఈ లిస్టులో మన పేరు ఉండదు, కాబట్టి మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఖచ్చితంగా ఈ లిస్టులో మన పేరు ఉండాలి అంటే లిస్టులో అంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. మరి లిస్టులో పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ annadatasukibhava.ap.gov.in అని టైప్ చేయండి. లేకపోతే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు now your status అని చెప్పి ఉంటుంది. అందులో మీ యొక్క ఆధార్ కార్డు, రైతు ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయండి. కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ వస్తాయి. అంటే రిమార్క్స్లో మీకు నా వెబ్లాండ్ డాటా not found అని చెప్పి, లేకపోతే ఎంఏఓ ఫార్వర్డెడ్ టు అంటే విఆర్ఓ ఫార్వర్డెడ్ టు ఎంఏఓ అని, లేకపోతే MAO forwarded to VAA forwarded to MAO అని చెప్పి ఇట్లుంటే కనుక మీరు ఈ పథకంలో అనర్హులు అని చెప్పి అర్థం. అంటే వెబ్లాండ్లో మీ వివరాలు నమోదు కాలేదని, అలాగే మీకు ఈకేవైసీ లేదని, ఎన్పిసిఐ లింక్ లేదని, ఇట్లా ప్రాబ్లమ్స్ అన్నమాట అక్కడ చూపిస్తుంది. అట్లా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే మీకు ఖచ్చితంగా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా సరి చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా సరి చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయి. మరి లిస్ట్లో పేరు చెక్ చేసుకోండి. పిఎం కిసాన్లో కూడా అంతేనండి. అంటే రెండు వేరు వేరు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, చాలామంది ఏంటంటే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తే పిఎం కిసాన్ కూడా వస్తుంది అనుకుంటున్నారు, లేదా పిఎం కిసాన్ వస్తే అన్నదాత సుఖీభవ వస్తుంది అనుకుంటున్నారు. అట్లా కాదు, అన్నదాత సుఖీభవ పథకానికి వేరుగా అప్లై చేసుకోవాలి, పిఎం కిసాన్ పథకానికి వేరుగా అప్లై చేసుకోవాలి. రెండు వేరువేరు పథకాలు. కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది సంవత్సరానికి, రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తుంది. కాబట్టి రెండు రకాలుగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అన్నదాత సుఖీభవ పథకానికి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మరి లిస్ట్లో పేర్లు అనేది చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ జాబితాలో కూడా అంతే. మీరు లింకు, నేను పిఎం కిసాన్కి సంబంధించి కూడా జాబితాలో పేరు ఎలా చెక్ చేసుకోవాలో లింక్ ఇస్తాను. మీరు లింక్ క్లిక్ చేస్తే బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేస్తే అక్కడ మీకు డీటెయిల్స్ అనేది వస్తాయి. అంటే లిస్టులు వస్తాయి వరుసగా. ఆ లిస్టులో మీ పేరు ఉంటేనే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. మరి ఇది మీరు గమనించాలి. ఇట్లా చెక్ చేసుకోండి ఒకసారి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇట్లా చెక్ చేసుకుని మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి చాలామంది చూసి అంటే ఇట్లా చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల అప్లై చేసుకున్నా కానీ ఈ డబ్బులు పొందలేకపోతున్నారు. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఈ విధంగా మీరు ముందుగానే చెక్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. 18వ తారీఖు అంటే మరొక వారం రోజుల్లో మనకి ఒక డబ్బులు అనేది జమ అవుతాయి. కాబట్టి ఈ లిస్ట్లో మీరు ముందుగానే పేర్లు చెక్ చేసి పెట్టుకోండి. అలాగే కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కూడా అప్లై చేసుకోండి. రిజిస్ట్రేషన్ అనేది ఓపెన్ అయ్యాయి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం ఈ రెండు పథకాల ద్వారా కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తుంది. ఆల్రెడీ తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి రెండో విడత తప్పకుండా వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. రెండు చాలా ఇంపార్టెంట్. ఈ రెండు ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. ఈ రెండిట్లో ముఖ్యంగా మీరు ఈకేవైసీ అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఎలా చెక్ చేసుకోవాలి? pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, ఈకేవైసీ అయ్యిందా లేదా అని. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఈకేవైసీ చాలా ప్రధానమైందండి. ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి, ఈకేవైసీ లేకపోతే డబ్బులు రావు. అలాగే పిఎం కిసాన్ మనకు ఏదైతే ఎన్పిసిఐ లింకు, ఈ యొక్క పిఎం కిసాన్ రావాలన్నా, అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా, పంట నష్టపరిహారం రావాలన్నా, సబ్సిడీ విత్తనాలు రావాలన్నా, సబ్సిడీ ఎరువులు రావాలన్నా, ఏ ఇతర పథకాలు రావాలన్నా కానీ రైతులందరూ కూడా మనకు ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. చాలామంది గత తొలి విడత డబ్బులు పడినప్పుడు కూడా ఆగస్టులో ఏమైందంటే చాలామంది అకౌంట్లకి ఎన్పిసిఐ లింక్ లేదు. మరి రైతులు ఏమనుకుంటారంటే మాకు ఎన్పిసిఐ లింక్ ఉంటుందని అనుకుంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే ఖచ్చితంగా ఈ యొక్క అంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వచ్చేదానికి ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి మీరు ఏం చేయాలి? బ్యాంకులో అడగండి ముందుగా, మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళి మా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. అక్కడ లేదు అంటే కనుక మీరు అక్కడ చేయించుకోవచ్చు. అక్కడ మేము చేయము అంటే కనుక ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క Aadhaar card, bank account, phone number తీసుకెళ్ళి అక్కడ మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేయించుకోవచ్చు మీ అకౌంట్కు. మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా ఏదో ఒక అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు వచ్చేయడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఈ విషయాన్ని కూడా గమనించి మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేస్తుంది 18వ తారీఖు నుంచి. ఈ రెండో విడత మరొకసారి 7000 రూపాయలు మీరు పొందొచ్చు. కొత్త వాళ్ళంతా కూడా చెక్ చేసుకుంటే, అలాగే గత తొలి విడత విడుదల చేసినప్పుడు డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా కూడా చెక్ చేయించుకోండి. చాలామంది మనకు అసైన్డ్ భూములు అంటే వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇక దీంతో పాటుగా మనకు సొంత భూమి కలిగి ఉన్నటువంటి రైతులకే కాకుండా ఎవరైనా సరే రైతులు భూములు వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలుకు చేస్తున్నారో ఆ రైతులకు కూడా, కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఇస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేతి నుంచే పడుతుంది ఈ డబ్బులన్నీ కూడా. కౌలు రైతులకు ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. మరి కౌలు రైతులు అంతా కూడా ఇప్పటికే మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకుని ఉన్నారు. అలాగే మనకు కౌలు రైతులంతా కూడా వారు చేసినటువంటి పంటలను వారు కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుంటూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ అన్ని కూడా కౌలు రైతులు కూడా పాటిస్తున్నారు. కాబట్టి మనకు కౌలు రైతులందరికీ కూడా ఈ నెల 18నే వారికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అంటే రెండు విడతల డబ్బులు ఇస్తామని చెప్పేసి 14,000 రెండు విడతల డబ్బులు ఇస్తామని చెప్పి చెబుతోంది. మరి చివరి విడతలో 6,000 వేస్తారు. ఇప్పుడు 14,000 రూపాయలు అయితే మనకి ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారంతా కూడా ఒకసారి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేదా మనకు ఈ పోర్టల్లో నమోదు చేయించుకోవడం మీ వివరాలు ఇవి చేసుకుని రెడీగా ఉంటే కౌలు రైతులకు కూడా మనకు 14,000 రూపాయలు ఇస్తున్నారు. మిగిలిన రైతులకు 7,000 వస్తాయి, కౌలు రైతులకు మాత్రం 14,000 రూపాయలు వస్తాయి. అంటే వేరొకరు భూమిని కౌలుకు చేస్తున్న వారు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, పోడు భూములు ఉన్నవారు కానీ, ఇట్లా అనేక రకాల భూములు కలిగినటువంటి డీ పట్టాలు ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి 14,000 రూపాయలనైతే వేయబోతుంది. మీరు రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే ఈ నెల 18వ తారీఖు నుంచి కూడా తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత అన్నదాత సుఖీభవ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం తరపు నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel చాలా వేగంగా అందిస్తూ ఉంటుంది. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వ్లాగ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో వ్లాగ్ ఛానల్ లింక్ ఉంది, DERANGULA MAHESH vlogs channel పేరు, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. తప్పకుండా సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని.